మీరు సేంద్రీయ వ్యవసాయం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఆర్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారా? మన సేంద్రీయ వ్యవసాయంలో మట్టిని జాగ్రత్తగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇదిగో నా చేతిలో ఉంది ఒక రిపోర్ట్. ఈ రిపోర్ట్ పేరు soil health card అనమాట. అసలు ఈ soil health card అంటే ఏంటంటే, మనకు ఒంట్లో బాగోక మనం హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు కొన్ని బ్లడ్ టెస్టులు చేసి ఆ బ్లడ్ టెస్ట్లో ఒక రిపోర్ట్ మనకి ఇస్తారు. ఆ రిపోర్ట్లో ఏముంటుంది, ఆ డబ్ల్యూ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి, రెడ్ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి, ఆర్ ఇంకేమన్నా మీకు ఫీవర్ ఇష్యూస్ ఉంటే డెంగ్యూ, మలేరియా ఏమైనా సిమ్టమ్స్ ఏమైనా ఉంటే దాంట్లో చెప్తూ ఉంటారు ఆ రిపోర్ట్లో. అలానే మనం సాయిల్ టెస్టింగ్ చేపించిన తర్వాత మనకి ఇలాంటి ఒక కార్డు అయితే ఇస్తారనమాట. సో ఈ చిన్న కార్డులో ఎంత డీటెయిల్స్ ఉంటాయంటే, మనం సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నాం. మామూలుగా కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళు నైట్రోజన్ కోసం యూరియానో, లేదా పొటాషియం కోసం పొటాషో, లేదా ఇంక దేనికోసం 20-20 30-30 కొట్టేస్తారు. మన సేంద్రీయ వ్యవసాయంలో ఏం మనం కొట్టం కాబట్టి NPK రేషియోని మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ కార్డులో మనకి నైట్రోజన్ వాల్యూ ఎంత ఉంది, మన మట్టి టెస్ట్ చేసిన తర్వాత నైట్రోజన్ పర్సంటేజ్ ఎంత ఉంది అండ్ ఎంత ఉండాలి, తక్కువ ఉంటే తక్కువ ఉన్న దాన్ని ఎలా కవర్ చేసుకోవాలి, లైక్ ఏమన్నా కంపోస్ట్ యాడ్ చేయాలా లేదా ఇంకేమన్నా చేయాలా, అలాగో ఒక్కొక్క మినరల్ అండ్ ఒక్కొక్క న్యూట్రియన్ గురించి మనకి చాలా డీటెయిల్ అయితే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆర్గానిక్ కార్బన్ ఎలా పెంచుకోవాలని కూడా చెప్తుంది. అలానే మన నేలను బట్టి మనకి ఎలాంటి పంట అయితే సూటబుల్ అవుతుంది అనే డీటెయిల్స్ కూడా ఈ కార్డు మనకు చెప్తుంది అనమాట. పంట అంటే వెజిటేబుల్స్ చెప్పొచ్చు, ఫ్రూట్స్ చెప్పొచ్చు, ఇంకా చిరుధాన్యాలు చెప్పొచ్చు, ఫ్లవర్ క్రాప్స్ చెప్పొచ్చు, టీ అవన్నీ చెప్తుంది. ఈ ఒక్క కార్డు, ఈ ఒక్క పేపర్లో మనకి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంటే ఈ report Krishnasudha academy for agro ecology దగ్గరికి ఒక రైతు వచ్చినప్పుడు ఆ రైతు మట్టిని టెస్ట్ చేసి అతనికి ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు. సో దీంట్లో NPKని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలో ఉంది కాబట్టి నేను కూడా ఒక కాపీ అయితే తెచ్చుకున్నాను. మీకు ఫైనల్ గా అంటే వీడియో అయిపోయిన ఎండ్ లో ఇంగ్లీష్ కాపీ మరియు తెలుగు కాపీ కూడా నేను వీడియో ఎండింగ్ లో పెడతాను. సో ఈ వీడియోలో మనం దీని గురించి కొంచెం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అంటే ఈ కార్డ్ని ఎలాగా అర్థం చేసుకోవాలి, నైట్రోజన్ని, పొటాషియంని, ఫాస్ఫరస్ని, ఇంకా కొన్ని మైక్రో న్యూట్రియన్స్ని ఎలా పెంచుకోవాలి. సో అవన్నీ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం కవర్ చేయబోతున్నాం. వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో లైక్ చేసి అయితే స్టార్ట్ చేయండి, టిల్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇదిగో ఇదే soil health card. ఫస్ట్ చూసుకుంటే ఫార్మర్ డీటెయిల్స్, ఆ డీటెయిల్స్ అన్నీ అయితే ఇదిగో ఈ బాక్స్లో ఉంటాయి. నెక్స్ట్ ఎప్పుడు కలెక్షన్ చేశారు, ఎప్పుడు టెస్టింగ్ చేశారు, ఎంత లోతున శాంపిల్ అనేది తీసుకున్నారు, అండ్ పాత క్రాప్ అంటే ఇంతకుముందు క్రాప్ ఏం వేశారు, ఎప్పుడు హార్వెస్ట్ చేశారు, దిగుబడి అనేది ఎప్పుడు వచ్చింది, అండ్ నెక్స్ట్ ఎలాంటి పంటలు వేద్దాం అనుకుంటున్నారు, వాటర్ సోర్స్ ఏంటి, ఇవన్నీ అయితే ఫస్ట్ మనకి ఒక ఇంట్రడక్షన్ లాంటి అంటే ఆ ఫామ్ గురించి అండ్ ఆ ఫార్మర్ గురించి ఒక ఇంట్రో లాగా అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ నుండి మన మట్టి యొక్క ప్రాపర్టీస్ గురించి చెప్తారు. ఫస్ట్ ఫిజికల్ ప్రాపర్టీ అంటే ఫస్ట్ pH గురించి చెప్తారు. pH అంటే ఏంటంటే ఇదిగో ఈ చార్ట్ చూడండి, అర్థమవుద్ది. ఇక్కడ మనకి 7 అనేది న్యూట్రల్గా ఉంటుంది వాల్యూ. ఆ వాల్యూ 7 కన్నా తక్కువ ఉంటే దాన్ని ఎసిడిక్ సాయిల్ అంటారు. అదే 7 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని ఆల్కలైన్ సాయిల్ అంటారు అనమాట. ఇక్కడ చూస్తే ఎసిడిక్ సాయిల్లో మనకి అన్ని న్యూట్రియంట్స్ అవైలబుల్గా ఉండవు, ఓన్లీ ఇక్కడ కొన్ని మాత్రమే ఉంటాయి. ఏదైతే లావుగా ఉన్నాయో అది అవైలబుల్గా ఉన్నట్టు, ఏదైతే సన్నగా ఉన్నాయో అవి తక్కువ అవైలబుల్గా ఉన్నట్టు. ఇక్కడ ఆల్కలైన్ చూస్తే అది కూడా అంతే సేమ్, ఇక్కడ ఏమి న్యూట్రియంట్స్ అవైలబుల్గా ఉన్నాయో అర్థమైపోతాయి. అన్ని న్యూట్రియంట్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి అంటే 6.5 to 7.5 neutral స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే అన్ని న్యూట్రియంట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఒక్కోసారి మనకు అర్థం కాదు, మనం మంచిగా కంపోస్ట్లు ఇస్తూ ఉంటాము, జీవామృతం అని ఘనజీవామృతం అని అన్నీ ఇస్తూ ఉంటాం మన మట్టికి. బట్ మనం ఎంత ఇచ్చినా మన పంట అనేది సరిగ్గా రాదు ఒక్కోసారి. అలా ఎందుకంటే ఇదిగో ఈ pH వల్లే రాదు. సో పర్టిక్యులర్ సాయిల్ అంటే ఆ యొక్క ప్రాపర్టీని బట్టి, ఆ యొక్క pHని బట్టి సాయిల్ న్యూట్రియంట్స్ అనేవి అవైలబుల్గా వస్తాయి. నెక్స్ట్ అలానే ఎలక్ట్రిక్ కండక్టివిటీ ఈసీ గురించి చెప్పింది. Next organic carbon. Organic carbon అనేది ఆర్గానిక్ ఫార్మింగ్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. దీని రోల్ ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా పని చేయడానికి మనకి ఎనర్జీ ఎంతైతే కావాలో అలానే సాయిల్ వాటర్ తీసుకోవడానికైనా మొక్కల్లో న్యూట్రిషన్స్ ఇవ్వడానికైనా ఈ ఆర్గానిక్ కార్బన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూస్తే లో చాలా తక్కువ ఉంది ఈ రిపోర్ట్ ప్రకారం. దాన్ని మనం పెంచుకోవాలనుకుంటే కంపోస్ట్ యాడ్ చేసుకోవాలి, 2 నుండి 3 టన్నులు కంపోస్ట్ యాడ్ చేసుకోవాలి. లేదా ఫార్మ్ యార్డ్ మెన్యూర్, కుళ్ళిపోయిన ఆవు పేడ కానీ లేదా గేదె పేడ కానీ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ న్యూట్రియంట్స్ చూస్తే NPK. First nitrogen చూద్దాం. నైట్రోజన్ వాల్యూ ఎంత ఉండాలి? 110 నుంచి 220 దాకా ఉండాలి. ఇక్కడ చూస్తే 50 ఉంది. సో చాలా తక్కువ ఉందన్నమాట. సో ఆ వాల్యూని పెంచుకోవడానికి మనం 100 kgs of well decomposed FYM కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, పోల్ట్రీ వేస్ట్ కానీ తీసుకొని దాంట్లో 1 లీటర్ ఆఫ్ ఎసిడోబాక్టర్ ఎజరోస్పైరిలిమ్, అంటే ఏంటంటే ఇవి జీవన ఎరువులు. సో ఆ 100 కేజీల వెల్ డికంపోజ్డ్ కంపోస్ట్తో పాటు ఇవి కూడా మనం యాడ్ చేసుకొని ఒక 2 రోజులు దాన్ని అలానే ఉంచి బాగా మిక్స్ చేసుకొని మనం 1 ఎకర్ ఆఫ్ ల్యాండ్కి స్ప్రే చేసుకుంటే నైట్రోజన్ వాల్యూ అనేది చాలా పెరుగుతుంది. నెక్స్ట్ అలానే ఫాస్ఫరస్ కూడా సేమ్ అలా 100 kgs తీసుకొని దాంట్లో PSB phosphate solubilising bacteria, ఇది కూడా జీవన ఎరువే, దాంట్లో యాడ్ చేసుకొని మనం స్ప్రే చేసుకుంటే మనకి ఫాస్ఫరస్ అనేది పెరుగుతుంది. నెక్స్ట్ పొటాషియం కూడా అలాగా 100 kgs తీసుకొని దాంట్లో పొటాషియం సాల్యుబిలైజ్ బ్యాక్టీరియా, ఇది కూడా జీవన ఎరువే, ఇవి యాడ్ చేసుకొని గనక మనం మన పొలానికి ఇచ్చుకుంటే దాంట్లో NPKకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. సో ఇలానే చూసుకుంటే sulphur, iron, magnesium, manganese, zinc, boron అలా ప్రతి న్యూట్రిషన్ని ఎంత వాల్యూ ఉండాలి, ఎంత వాల్యూ ఉంటుంది, అది తక్కువ ఉంటే దానికి ఏం చేయాలి, ఏం యాడ్ చేసుకోవాలి అనేది ప్రతిదీ ఉంది. నెక్స్ట్ చూస్తే మన సూటబుల్ అంటే మన సాయిల్ pHని బట్టి మనం ఎలాంటి క్రాప్స్ని సెలెక్ట్ చేసుకోవాలనేది మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇదండి Krishnasudha academy for agro ecology వాళ్ళు ప్రొవైడ్ చేసిన soil health card గురించి.
ఇక్కడ organic farming మీద ట్రైనింగ్ ఇస్తున్నారు. ట్రైనింగ్ సెషన్స్ నేను అటెండ్ అయ్యాను అండ్ వాటి వీడియోస్ కూడా నేను ఎవ్రీ వీక్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ 2 వీడియోస్ వచ్చినాయి, ఇంకా చాలా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయాలి. సో నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీ వరకు రావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో వీటి స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ ఇస్తున్నాను చూడండి. So thanks for watching the video.